రాజాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గీతా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ స్వప్నహేంద్రి జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా గీతోపదేశం చేశారని పేర్కొన్నారు. ధర్మాచరణను మానవులు ఆచరిస్తే మోక్ష మార్గాన్ని చేరుకుంటారని, ధర్మము, నీతి, నియమం అనేవి వ్యక్తి ఉన్నతికి తోడ్పడతాయని, శ్రీమద్ భగవద్గీతలో అన్ని విషయాలు చెప్పబడ్డాయని, మానవాళి వ్యక్తిత్వ వికాసానికి భగవద్గీత ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. భక్తి శతకం, జ్ఞాన శతకం, కర్మ శతకం ద్వారా భగవంతుని ప్రబోధములు ఇందులో పుష్కలంగా ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో N S S coordinator Y Bhaskar Rao, vice principal K Prasadarao, I Q A C coordinator doctor Venugopalarao, academic adviser Chowdary Tarakeswararao తదితరులు పాల్గొన్నారు.
బాగా అర్థం చేసుకుని నడుచుకోవాలి అని చెప్పారు. కాబట్టి టైం అనేది చాలా విలువైనది. ఆ టైంని ఎవరైతే డిసిప్లైన్గా, కమిట్మెంట్గా నడుచుకుంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారని తెలియజేసుకుంటూ.